అతిథి అర్జున్ ప్రసాద్కి కాల్ చేస్తుంది. నిన్న హాస్పిటల్కి వచ్చి నాకేదో న్యాయం చేస్తానని ఏవేవో ప్రమాణాలు చేసి వెళ్ళారు కదా, ఇప్పుడు నేను చెప్పింది చేస్తారా అని అడుగుతుండగా ఏం చేయాలో చెప్పమ్మా అని అంటూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. నువ్వేదడిగినా చేస్తాం అని సుభద్ర కూడా మాటివ్వగా అహల్యని తీసుకుని హాస్పిటల్కి రండి అంటుంది అతిథి. ఎందుకు అని అర్జున్ అడుగుతూ ఉండగా తను ప్రెగ్నెంటా కాదా నేను కన్ఫర్మ్ చేసుకోవాలి, మీరు అహల్యని తీసుకుని హాస్పిటల్కి వచ్చేయండి అని అతిథి అంటూ ఉండగా అలాగేనమ్మా అని వీళ్ళిద్దరూ ఒప్పుకొని అహల్య దగ్గరికి వెళ్తారు. ఒకసారి హాస్పిటల్కి వెళ్దామమ్మా అని అర్జున్ సుభద్ర ఇద్దరు అడుగుతుండగా అహల్య షాక్ అవుతుంది. హాస్పిటల్కా ఎందుకు అని అడుగుతూ ఉంటుంది అహల్య. అతిథి నిన్ను చెక్ చేయాలంట, నువ్వు ప్రెగ్నెంటా కాదా అని తను కన్ఫర్మ్ చేసుకోవాలంట అని అంటూ ఉంటాడు అర్జున్ ప్రసాద్ సుభద్ర ఇద్దరు అహల్యని. అహల్య టెన్షన్ పడుతూ ఉంటుంది. కానీ వాళ్ళ మాటకి ఎదురు చెప్పకుండా కారులో హాస్పిటల్కి బయలుదేరుతుంది అహల్య అర్జున్ ప్రసాద్ సుభద్రలతో పాటు. ఇక గౌతమ్ అర్జున్ ప్రసాద్కి కాల్ చేసి ఎక్కడున్నా నానా అని అడుగుతూ ఉండగా హాస్పిటల్కి వస్తున్నాంరా అని చెప్తూ ఉంటాడు. ఎందుకు నానా అని గౌతమ్ టెన్షన్గా అడుగుతూ ఉండగా అతిథి అహల్యని చెక్ చేయాలంట, అహల్య ప్రెగ్నెంటా కాదా అని తను కన్ఫర్మ్ చేసుకోవాలంటారా అని అర్జున్ అంటూ ఉండగా మనసులో గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడు అహల్య అతిథిని చెక్ చేస్తే అహల్య 3 మంత్స్ కాదు 4 మంత్స్ ప్రెగ్నెంట్ అని బయటపడుతుంది అని టెన్షన్ పడుతూ ఉంటాడు గౌతమ్. అహల్య నిజంగానే 4th month pregnant అని అతిథి తెలుసుకోగలదా? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.